19 లక్షల రూపాయలు పోయిన నెలలో ఇస్తే మళ్ళీ మనకు మొన్ననే మొదటి వారంలో కొన్ని చెక్కులు వచ్చినాయి. వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆలస్యం చేయకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వెంటనే చెక్కులు ఇవ్వాలనే ఆలోచనతోటి తక్కువ సమయం ఉన్నా కానీ వెంటనే మీటింగ్ పెట్టేసేసి ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు పార్టీ ఆఫీస్లో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ రోజు జరిగింది అంటే పోయిన నెల ఈ నెల 2 నెలలు లెక్క పెడితే మనకి 87 చెక్కులు వచ్చినాయి. మీద మొత్తం 34,09,500 రూపాయలు ఈరోజు మనం సీఎంఆర్ఎఫ్ నుంచి మనం సాయం పొందుతున్నాం సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మన ప్రాంత ఎంపీ రఘువీర్ రెడ్డి గారి ద్వారా మనం ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకించి విన్నపించి, ఎందుకంటే మనం ఈ ప్రాంతంలో మనం ఎమ్మెల్యే గెలవ వారు ఈ సాయం నిధి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆగకుండా తప్పకుండా మన కార్యకర్తలకు, ముఖ్యంగా మన పార్టీ సానుభూతి పరులకు వాళ్ళు తప్పకుండా చేరవేయాలనే ఆలోచనతో ఈ రోజు చేస్తున్నాం.
బండమి చందుపట్ల శంకర్ పిల్లల మరి భాను సుజాత రేవులతండ నగర్.
కుందూరు రఘువీర్ రెడ్డి గారు వారి రికమెండేషన్ సీఎంఆర్ఎఫ్ చేస్తే వారికి ఈ చెక్కులు వచ్చినాయి. అదే సూర్యాపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఓన్లీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు మాత్రమే మనం చూస్తున్నాం, కానీ దాదాపు 200 పైన
చూడండి.